హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బండి మీద దొరికే చిన్న పునుగులు అండి. ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నేనైతే నా స్టైల్లో చూపిస్తున్నాను, చాలా సింపుల్గా అయిపోతుంది. దాని పక్కకు రెడ్ చట్నీ కూడా ఇస్తారు కదా, అది కూడా మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ రెండు కాంబినేషన్తో మాత్రం సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీకు నచ్చితే ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు: మైదా, పెరుగు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఆనియన్స్, కొత్తిమీర, ఆయిల్, ఉప్పు, ఎర్రమిరపకాయలు, ధనియాల పౌడర్, వెల్లుల్లి, సోడా. మనమైతే ముందు ఒక గిన్నెలోకి మైదా పిండి తీసుకుందాము. మీరు ఎంత చేయాలనుకుంటున్నారో అంత తీసుకోండి. నేనైతే పావు కేజీ తీసుకున్నాను. ఒక కప్పు మైదాకి ఒక కప్పు పెరుగు అయితే సరిపోతుంది. కొంచెం పెరుగు పుల్లగా ఉంటే ఇంకా బాగుంటుంది. పునుగులు చాలా టేస్ట్ ఉంటాయి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెమంత జీలకర్ర, తగినంత ఉప్పు, కొంచెమంత వంట సోడా. అంతా మనం మంచిగా మిక్స్ చేసుకుందాము. సరిపోకుంటే వాటర్ వేసుకోవాలి. చూడండి ఇలా అయింది. ఇంకా కొంచెం వాటర్ వేసుకుందాము. కొంచెం పల్సగానే ఉండాలి, ఎందుకంటే చిన్న చిన్నగా వేస్తాం కదా, గట్టిగా ఉండొద్దు. ఇంకొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. సరిపోతుంది వాటర్. ఇప్పుడు దీన్ని మంచిగా మనం కలిపేసుకుందాము. బాగా కలిపేసుకుంటేనే పునుగులు బాగా వస్తాయి. మిక్సింగ్ చాలా మంచిగా చేయాలి. సరిపోతుంది, ఇంత చూసుకోండి, ఇంత అయితే సరిపోతుంది వీడియోలో చూస్తున్నట్టు. దీన్ని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేద్దాము. అంత లోపల మనం కడాయి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాము. కడాయి అయితే వేడైంది. డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే వేడయ్యింది. మనం కలిపి పెట్టుకున్నాం కదా మిశ్రమాన్ని, మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. చూడండి ఇలా ఉంటే సరిపోతుంది. ఆయిల్ అయితే వేడైంది కదా, ఇంకా చిన్న చిన్నగా మనము పునుగులు లెక్క వదిలేసుకోవడమే. నూనెలా చిన్న చిన్నగా వేసుకోవాలి. అవి కొంచెం ఉబ్బుతాయి కదా, సరిపోతుంది. చూడండి అన్నీ సరిపడని వేసేసుకోవాలి. మంచిగా రంగు మారినాక మనం పక్కకు చేద్దాము. చూడండి తిప్పేసుకున్నాం కదా.
మొత్తం ఎర్ర కలర్ బ్రౌనిష్ కలర్లోకి రావాలి. మరి మంట కూడా పెద్దగా పెట్టొద్దు, లోపల ఉడకవు. చూడండి బ్రౌన్ కలర్ వచ్చింది కదా, మనం తీసేసుకుందాం ఇప్పుడు. చూడండి అన్నీ తీసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి వేసుకుందాము. చాలా చిన్నగా తీయాలి, కొంచెం వేస్తే పెద్దగా వచ్చేస్తాయి. చూడండి వీడియోలో చూస్తున్నట్టు చిన్నగా వేయాలి. ఎంత చిన్నగా వేసినా ఎంత పెద్దగా అవుతున్నాయో చూడండి. మనం ఎప్పుడైనా బయటికి వెళ్తే ఎక్కువ శాతం అయితే చాలామంది అయితే పునుగులే తింటుంటారు. ఎందుకంటే టేస్ట్ బాగుంటాయి అని చెప్పి, వేడి వేడిగా ఇస్తారు అప్పటిదప్పుడు అని చెప్పి. మనం ఇంట్లో కొంచెం కష్టపడ్డామంటే ఎక్కువ పునుగులు వచ్చేస్తే ఇంట్లో ఫ్యామిలీ అందరు తినొచ్చు. చూడండి ఇంకా రంగు మారినాక తీసేసుకుందాము. ఇలా మీకు ఎన్ని కావాలనో అన్నీ ట్రై చేసుకోవాలి. మనం రెడ్ చట్నీ చేసుకుందాము. వేడి వేడి వాటర్లో ఎర్రమిరపకాయలు వేసుకొని ఒక టెన్ మినిట్స్ అట్లనే పెట్టేసి దాన్ని తీసి మనం మిక్సీలో వేసుకుందాము. వెల్లుల్లి, అల్లము, అల్లం చెప్పడం మిస్ అయిందండి, కొంచెం చూసుకోండి. తగినంత ఉప్పు, కొంచెమంత ధనియాల పౌడరు, కొంచెం చాట్ మసాలా, కొంచెమంత జీలకర్ర, కొంచెం వాటర్ వేసుకొని మనం సన్నగా మిక్స్ చేసుకుందాము. చూడండి అయ్యింది కలరు. బయట ఇచ్చే చట్నీలానే ఉంటుంది కదా, ఈ రెండు కాంబినేషన్లోనైతే చాలా బాగుంటుంది. చూడండి వేడి వేడి పునుగులు రెడీ అయిపోయాయి రెడ్ రెడ్ చట్నీతో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఎప్పుడైనా ఇంట్లో ఉన్నప్పుడు, అసలే ఇప్పుడు వర్షాకాలం కదా, హ్యాపీగా మనం ఇంట్లో చేసుకొని తిన్నామంటే కడుపు నిండా తినొచ్చు. కొంచెం పిండితో ఎక్కువ అయిపోతాయి, అందరికీ సరిపోతాయి. బయట కొన్ని వస్తాయి కదా, హ్యాపీగా మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.